అంటే ఆయన ఇక్కడనే కాదు, సిద్దిపేట పోతాడు, దుబ్బాక పోతాడు, అంతా పోతాడు. కొండా సురేఖ గారు ఇంకా గలం ఇప్పలేదు, ఇప్పుతుంది ఇక టైం ఉన్నది. ఇంకా నరకుడు కొరుకుడు పంజాలు కొట్టుడు అంటే ఇక అందరం పంజాలు కొట్టేటోళ్ళేమనుకో. వరంగల్ కొండా సురేఖ గారు కొడతారు ఎప్పుడు, మురళి అన్న ఉన్నాడు ఆడ, కొండా సురేఖ గారు మురళి అన్న. ఇదంతా పంజాలు కొట్టే బ్యాచ్. ఈ పంజాలు కొట్టుడికి గలగల గలగల కొట్టుకుంటారు కొడుకులు అంతా మొత్తం మొత్తం బీఆర్ఎస్ వాళ్ళు, తర్వాత ఇంకొకళ్ళు. వాళ్ళ పేరు ఎక్కువ తీసుకోకండి, ఇంకొక పేరు ఏమో అర్థమైంది కదా వేరే పార్టీది, దానికి ముట్టకుండి దాన్ని వదిలేసేసిండు అట్లా. మనకు బీఆర్ఎస్కి మధ్యలోనే పంచాయతీ ఉంటుంది ఇప్పుడు అంతా, అంతే కదా. ఈ రెండుటికే ఉంటుంది. మూడో నువ్వు గెలకకుండి వానికి ఇచ్చకుండి, వాడు ఎప్పుడు ఇచ్చుతా అని చూస్తుంటాడు. ఆయన జోలుకే పోకుండా ఇక వదిలేసేయండి, అతను ఎవరో మనకు తెలియదు. ఓకే, జాగ్రత్తగా చేసుకోండి. నేను ఎమోషన్లు వద్దు, టెన్షన్లు వద్దు. ఇది ఓకే, ఇది మీడియా కార్యక్రమం.